Hello hi welcome to Suma YouTube channel. ఈ వీడియోలో నేను మీకు పుదీనా పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఎంతో టేస్టీ అయిన ఈజీ అయిన పుదీనా పచ్చడి మనం టెన్ మినిట్స్లోనే ఇంట్లో రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. ముందుగా ఒక కట్ట పుదీనాని తీసుకొని ఇలా నీట్గా వాష్ చేసుకొని ఎండపెట్టుకోవాలి. ఇలా ఎండపెట్టుకోవడం వల్ల మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే మనం కొంచెం చింతపండుని తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న చింతపండుని పక్కన పెట్టుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి ఒక టూ నుంచి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అందులో మనం ఒక ఫైవ్ ఎండుమిరపకాయలను వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని అందులోకి ధనియాలను కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాలను యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి కొన్ని తిరుమత దినుసులు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం కరివేపాకును కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకుందాం. ఇలా కరివేపాకును కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అలాగే మనకి ఫ్రెష్నెస్ అనేది పోదు. చూడండి, ఇలా మనం రెడీ చేసుకున్న పుదీనాను కూడా వేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకోకపోతే మాడిపోతుంది, అందుకే కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఇంగువని కూడా యాడ్ చేసుకుందాం. టేస్ట్ కోసం మనం ఒక చిటికెడు ఇంగువని యాడ్ చేసుకుందాం. ఇంగువను కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం కొంచెం చింతపండుని పక్కన పెట్టుకొని రెండు నుంచి మూడు వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసుకొని ఇలా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మిక్సీలో నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అన్నిటిని తీసుకున్నాను. అందులోకి మనం ముందుగా నానబెట్టి ఉడికించిన చింతపండుని అలాగే కొంచెం కల్లుప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న పుదీనాను కూడా యాడ్ చేసుకుందాం. ఇలా పుదీనాను కూడా యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ లాగా మారిపోతుంది. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ పెట్టుకొని తిరుమతని రెడీ చేసుకుందాం. పచ్చడి రెడీ చేసుకున్న తర్వాత దాంట్లోకి తిరుమత కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి ఎండుమిరపకాయలు అలాగే మనం తిరుమత దినుసులను కూడా యాడ్ చేసుకుందాం. తిరుమత దినుసులను యాడ్ చేసుకున్న తర్వాత మనం అందులోకి కొంచెం ఆవు పిండిని మెంతిపిండిని యాడ్ చేసుకోవాలి. ఆవు పిండి మెంతిపిండి యాడ్ చేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ మారుతుంది, మనకి టేస్ట్ బాగా వస్తుంది. అందులోకి తిరుమత దినుసులని యాడ్ చేసుకున్నాం కదా, అందులోనే మనం కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పుదీనా పచ్చడిని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. పుదీనా పచ్చడిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ నుంచి త్రీ మినిట్స్ దాకా బాగా ఫ్రై చేసి ఇలా కలుపుకోవాలి. ఆవు పిండి మెంతిపిండి లేని వాళ్ళు కొంచెం ఆవాలు అలాగే మెంతులు తీసుకొని దంచుకొని ఆవు పిండిని మెన్ మెంతిపిండిని రెడీ చేసుకోండి. మెంతులు ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఇలా ఎంతో ఈజీగా టేస్టీగా మనం సింపుల్గా ఇంట్లోనే ఒక టెన్ మినిట్స్లో పుదీనా పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. ఎంతో హెల్తీ అయిన పుదీనా పచ్చడిని మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.